అన్ని రాష్ట్రాల్లో కూడా స్వయంపాలన రాజ్యాధికారం కోసం ఆదివాసులు ఇవాళ పోరాటాలు సిద్ధమయ్యారు, పోరాటాలు చేస్తున్నారు. ఆ దిశగా DLO ఈ 30 సంవత్సరాలుగా మరి ఆదివాసులను చైతన్యం చేస్తుంది. మరి ఇందులో భాగంగా ఈరోజు మేము ఏమంటున్నామంటే, భారతదేశంలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రజా సంఘాలు, వివిధ ఆదివాసేతర రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి ఆదివాసీ ప్రజాప్రతినిధులందరికీ కూడా మేము పిలుపునిస్తున్నాం. స్వయం పాలన పోరాటాల్లో మీరందరూ కూడా మమేకం కావాలి, మీ సంఘీభావం తెలపాలి, పోరాటంలో స్వయంగా మీరు భాగస్వాములు కావాలి. ఎప్పుడైతే మనం స్వయం పాలన రాజ్యాధికారం వచ్చిందో అప్పుడే భారతదేశ ఆదివాసులకు విముక్తి కలుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, అందరూ కూడా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ఆదివాసీ సంఘాలు, అదేవిధంగా ఆదివాసేతరులు కూడా ఆదివాసీ శ్రేయోభిలాషులు ఉన్నారు, మేధావులు, వాళ్ళందరూ కూడా ఈ స్వయం పాలన ఉద్యమంలో భాగస్వామ్యమై భారతదేశంలో ఉన్నటువంటి ఆదివాసులకు స్వయం పాలన వైపు, పోరాటాల వైపు మక్కువలు చేసేటట్టుగా వాళ్ళు సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము మరి తెలియజేస్తూ, అదేవిధంగా భారత ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మరి ఆదివాసుల పక్షాన మరి ఈ న్యాయమైనటువంటి డిమాండ్ని మీరు పరిశీలించాలని చెప్పేసి ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి కోరుతున్నాం. Thank you.